అనకాపల్లిజిల్లా నర్సీపట్నంరాచపల్లి వద్ద ఏలూరు కాలువకు భారీ గండి. అనకాపల్లి జిల్లా మాకవరపాలెం మండలం రాచపల్లి కూడలి వద్ద ఏలేరు కాలువ భారీ గండి పడింది. గతంలో పలుమార్లు గండి పడగా అదే చోటే ఆదివారం ఉదయం ఆరు గంటల సమయంలో భారీ గండి పడి నీరంతా పక్కనే ఉన్న జాగరాల గడ్డలోకి పోతుంది. ఈ నీటితో జీ కోడూరు నగరం వరి పొలాలకు ప్రమాదం పొంచి ఉందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
రాచపల్లి జంక్షన్లో ఈ రోజు పన్నెండు గంటల నుంచి అన్న సమారాధన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ యొక్క.
మెటీరియల్ ఒకదానికి ఒకదానికి తోయడానికి పనిచేస్తుంది కదా, సేఫ్టీ చేతిలో ఉంటుంది ఇప్పుడు.
ఎర్లీ మార్నింగ్ మామూలు పాక దగ్గరకు వచ్చేటప్పుడు కొంచెం కన్నం పడిందండి. దాని తర్వాత చూస్తే ఒక గంటలో తొమ్మిదిన్నర కల్లా పెద్దది అయింది. అయితే వాటర్ ఫ్లోయింగ్ గడ్డలోకి వెళ్ళిపోయింది కాబట్టి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం ఏం జరగలేదు, ఎలాంటి ఇబ్బంది లేదు.
ఇప్పుడు పనులు ఏమైనా చేస్తున్నారా ఇరిగేషన్ వాళ్ళు?
ఆ పనులు మొదలు ఇరిగేషన్ వాళ్ళు వచ్చారు. తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి విఆర్ఓ గారు వచ్చారు. పనులు మొదలు పెట్టారు. జీవీఎంసీ వాళ్ళు వచ్చి పనులు మొదలు పెట్టారు.